Kuwait లో మీరు ఒక్కరు సంపాదించి మీ ఇంట్లో ఉన్న 10 మందిని కూర్చోపెట్టి మీరు పోసి 1,50,000 రూపాయలు మనం మద్యానికి బానిస అయిన వాళ్ళు ఉన్నారు, వ్యభిచారానికి బానిస. మన ఫ్యామిలీ బాగుండటం కోసం మనం ఇంత దూరం వచ్చి. హాయ్ అన్న, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఈ వీడియోలో వచ్చి చాలామంది నాకు వీడియోస్ కింద కామెంట్ చేస్తున్నారు, అన్న 30,000 నుండి 50,000 జీతానికి వెళ్ళి గల్ఫ్ దేశాలలో వాళ్ళ కింద మనం బానిస బతుకులు ఎందుకు బతకాలి, అదేదో 30,000 50,000 మన ఇండియాలోనే మనం సంపాదించుకోవచ్చు కదా అని చాలామంది అయితే నన్ను అడుగుతున్నారు. దీని గురించి మీకు అందరికి కూడా ఒక వీడియో చేయాలని నేను ఈరోజు ముందుకు వచ్చాను. ఈ వీడియోలో మీకు క్లారిటీగా చెప్తాను, మనం ఇండియాలో ఉంటే మనం ఎంత సంపాదిస్తాము, నెల వచ్చేసరికి ఎంత ఖర్చు అయిపోతుంది, ఎంత మిగులుతుంది, అదే Kuwait లో మనం నెలకు ఎంత సంపాదిస్తాము, ఎంత ఖర్చు పెడతాము, ఎంత మిగులుతుంది Kuwait లో అనేది మీకు క్లారిటీగా చెప్తా. ఇంకా రెండో పాయింట్ వచ్చి ఇండియాలో మంచి చెడుల గురించి మాట్లాడుకుందాం, Kuwait లో మంచి చెడుల గురించి కూడా మాట్లాడుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీ ఒపీనియన్ ఏంటి, నేను చెప్పింది నిజమా కాదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి. ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వచ్చి మనం తెలుసుకోవాల్సింది మన దేశం గురించి ఫస్ట్ మనం మాట్లాడుకుందాం. ఇండియాలో ప్రతి ఒక్కరం కూడా ఖాళీగా అయితే ఉన్నాం, ప్రతి ఒక్కరం కూడా డబ్బు సంపాదిస్తాం. ఒక రోజుకు 1000 రూపాయలు సంపాదిస్తాం, 2000 సంపాదించేవాడు ఉన్నాడు, 500 సంపాదించేవాడు ఉన్నాడు. పని లేకుండా ఖాళీగా ఉన్న రోజులు కూడా ఉంటాయి మనందరికి కూడా ఇండియాలో. యావరేజ్గా నెలకు వచ్చి నువ్వు ఒక 30,000 సంపాదిస్తావు ఇండియాలో అనుకోండి. అంటే మనకు ఉద్యోగాలు లేని వాళ్ళు మాత్రమే నేను చెప్తున్నా, అంటే ఉద్యోగాలు ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఇంత దూరం రారు. మనం ఎవరమైతే మిడిల్ క్లాస్ వాళ్ళం ఉంటామో, ఎవరమైతే మనము ఏ జాబు లేని వాళ్ళము, నిరుద్యోగులుగా ఎవరమైతే ఉంటామో అలాంటి వాళ్ళే గల్ఫ్ దేశాలకు వస్తుంటారు. కాబట్టి అలాంటి వాళ్ళ గురించే నేను చెప్తున్నాను. ఒక రోజుకొచ్చి 500 నుంచి 1000, 2000 కూడా సంపాదించే వాళ్ళు ఉంటారు. 30 రోజులు మనం పనికి వెళితే 30,000 మనం 30 రోజుల తర్వాత మన చేతిలో ఎంత మిగులుతుంది, ఎంత ఖర్చు అయిపోతుంది అనేది ఒకసారి మీరే ఆలోచించుకోండి. ఇప్పుడు మనం రోజు పనికి వెళ్ళలేం. ఒకరోజు మనకు గాసి తగిలి పని మానేస్తాం, ఒకరోజు పని లేక మనం పని మానేస్తాం, ఒకరోజు మనకు ఫ్రెండ్స్తో తిరిగి ఒక 2000 ఖర్చు పెట్టేస్తాం, ఒకరోజు మన ఫ్యామిలీతో వెళ్ళి ఒకరోజు ఒక 5,000 2,000 ఖర్చు పెట్టేస్తాం. ఈ విధంగా మనం ఖర్చులు అనేటివి ఉంటూ ఉంటాయి ఇండియాలో ఉంటే. అదేవిధంగా మన పిల్లల్ని ఒక మంచి స్కూల్లో చదివించుకోవాలనుకున్నా, మంచి ప్రైవేట్ స్కూల్లో చదివించుకోవాలనుకున్నా, ఏదైనా మంచి కాలేజీల్లో చదివించుకోవాలనుకున్నా కానీ మనం చదివించుకోలేం. ఎందుకంటే మనకు అంత స్తోమత ఉండదు. మనం సంపాదించే డబ్బులు మనకు సంసారానికి, తినడానికి, చేయడానికి తప్ప ఎక్కువ డబ్బులు మిగలబెట్టే పొజిషన్ అనేది మనకి ఇండియాలో ఉండదు. ఇంకో రెండో పాయింట్ వచ్చి మనము ఒకవేళ నువ్వు ఎగ్జాంపుల్కి ఒక ఆటో పెట్టుకున్నావు, నువ్వు ఒక డ్రైవర్ అయితే ఒక ఆటో పెట్టుకున్నావు, లేదా ఒక కారు పెట్టుకున్నావు, ఒక లారీ పెట్టుకున్నావు అనుకోండి. నువ్వు ఒక లారీ పెట్టుకుంటే నెలకు వచ్చి ఎంత సంపాదిస్తావు?
దానికి ఎంత ఖర్చు పెడతావు? దానికి నెల వచ్చేలాక మనం డ్యూ కట్టాలి. నెలకు వచ్చి మనం ఎంత డ్యూ కడతాం, ఎంత మిగులుతుంది, ఒకసారి మీరు ఆలోచించండి. అదేవిధంగా నువ్వు ఒక షాప్ పెట్టుకున్నావు ఓన్గా, ఒక షాప్ పెట్టాలంటే మన దగ్గర ఒక 10 లక్షలు ఉండాలి. ఆ 10 లక్షలు పెట్టి మనం ఒక షాప్ పెట్టి ఆ షాప్లో కూర్చుంటే రోజుకు 5,000 రూపాయలు మనకు బిజినెస్ జరిగితేనే మనం ఒక రోజుకు ఒక 1000 రూపాయలు సంపాదించుకోగలం. ఒకవేళ మీకు ఆ షాప్లో రోజుకు ఒక 1000 2000 జరిగిందనుకోండి, కనీసం ఆ షాపుకు బాడిగ కూడా మనం కట్టలేము. మనము ఆ రూమ్కు బాడిగ కట్టుకోవడానికి కూడా మన దగ్గర డబ్బులు అయితే ఉండవు. అలా ఉంటుంది మనము ఇండియాలో ఉంటే. అదే గల్ఫ్ దేశాలకు వచ్చామనుకోండి, ఇక్కడ మనం మినిమము ఒక 30,000 నుండి 50,000 వరకు ఇక్కడ ప్రతి ఒక్కరికి జీతం అనేది ఉంటుంది. ఒక ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఎవరికైనా సరే 30,000 స్టార్టింగ్ Kuwait లో అయితే 30,000 నుంచి 50,000, 70,000, లక్ష కూడా సంపాదించే వాళ్ళు ఉన్నారు. నేను ఎగ్జాంపుల్కి ఒక 30,000 వేసుకుందాం. నెలకొచ్చి మనం ఒక 30,000 సంపాదిస్తాం. మనకి ఏ ఖర్చు ఉండదు. మనం వచ్చేటప్పుడు ఒక 50,000 ఒక లక్ష ఖర్చు పెట్టుకొని మనం ఇక్కడికి వస్తాం. ఇక్కడికి వచ్చి ఒక ఇంట్లో డ్రైవర్ గాను, ఒక ఇంట్లో హౌస్ బాయ్ గాను, లేదా ఆడవాళ్ళు అయితే ఇంట్లో వంట మనిషి గాను, పిల్లలు చూసుకోవడానికో, లేదా కంపెనీలో ఒక డ్రైవర్ గాను, లేదా ఒక షాప్లో మనం ఏదన్నా వర్కర్ గాను, ఏదో ఒక పని పైన మనం Kuwait కి వస్తాం. వచ్చేటప్పుడు మనం 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టుకొని వస్తాం. తర్వాత మనకు నెల నెల ఖచ్చితంగా ఒక 30,000 అనేది మనకు డబ్బులు అనేవి వస్తూ ఉంటాయి. 30,000లో నెలకు మన ఇంట్లో సంసారానికి మనకు ఒక 10 నుండి 15,000 ఖర్చు అవుతుంది. ఒకవేళ పెద్ద ఫ్యామిలీ అయితే ఒక 20,000 ఖర్చు పెడతాం. ఒక 10,000 అయితే ఖచ్చితంగా మనం వెనక వేయగలం. అంటే 10,000 అయితే మనకు నెల నెల మిగలబెట్టగలం. ఆ విధంగా సంవత్సరానికి 1,00,000 రూపాయలు అయితే మనం సంపాదించుకుంటాం Kuwait లో ఉంటే. అదే ఇండియాలో ఉంటే మనము నెలకు ఒక 10,000 కూడా మనకు డబ్బులు మిగిలినాయని ఎవరికి కూడా కనిపించదు. నువ్వు ఒక రోజుకు 2,000 సంపాదించినా నెల లాస్ట్లో 1,000 రూపాయలు కూడా మన దగ్గర డబ్బులు అయితే ఉండవు. అది ఇండియాలో ఉంటే. Kuwait లో ఉంటే ఖచ్చితంగా మనకు నెల లాస్ట్లో మనకు మన ఖర్చులన్నీ పోయి ఒక నెల 10,000 మిగులుతుంది, ఒక నెల 15,000 మిగులుతుంది, ఒక నెల 20,000 మిగులుతుంది. యావరేజ్గా సంవత్సరానికి ఒక 1,50,000 రూపాయలు మనం సంపాదించవచ్చు Kuwait లో మనం ఉన్నామంటే. Kuwait అనే కాదు, గల్ఫ్ దేశాల్లో ఏ దేశంలో ఉన్నా కూడా మనం నెలకు ఒక 10 నుంచి 15,000 ఖచ్చితంగా వెనక వేయచ్చు. సంవత్సరానికి ఒక 1,50,000 అయితే మనం మిగిలించవచ్చు. ఒక కొన్ని నెలలు నువ్వు ఇక్కడ వర్క్ చేసావంటే Kuwait లో నీకు అందాజు తెలుస్తుంది, మనం నెలకి ఎంత సంపాదిస్తున్నాం, దాంట్లో మన ఫ్యామిలీకి ఎంత ఖర్చు పెడుతున్నాం, ఎంత మిగులుతుంది, మన పిల్లల్ని ఏ విధంగా చదివించుకోవచ్చు ఈ డబ్బులతో అనేది నీకే ఒక అందాజు అనేది వస్తుంది. అప్పుడు మన పిల్లలను మంచి చదువులు చదివించుకోవడానికి, మంచి మంచి స్కూళ్ళల్లో చేర్చడానికి మనకు ఒక ధైర్యం అనేది వస్తుంది ప్రతి ఒక్కరికి కూడా. ఇక్కడ ఉన్న వాళ్ళు, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఎవరు ఫ్యామిలీని వదులుకొని ఇక్కడ వచ్చి కష్టపడాలని ఎవరికీ ఉండదు. ఎందుకు వస్తారంటే మనలాగా మన బిడ్డలు భవిష్యత్తు ఉండకూడదు, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే మనం కష్టపడదాం, మనం వేరే దేశానికి వెళ్ళైనా మన బిడ్డలను మంచిగా చదివించుకుందాం, ఒక మంచి జాబ్లో వాళ్ళని పెట్టామంటే మనకు అదే చాలని ఒక ఆశతో ఇంత దూరం వస్తారు ప్రతి ఒక్కరు కూడా గల్ఫ్ దేశాలకు, ఊరికైతే ఎవరు రారు. ఇంకా రెండొచ్చి ఏదన్నా ఒక అప్పులు ఉన్నా ఆ అప్పులు ఇండియాలో ఉంటే మనం తీర్చలేము, అదే మనం ఒక గల్ఫ్ దేశానికి వెళ్తే మన అప్పులు మనం తీర్చుకుందాం అని చాలామంది వస్తారు. ఇంకొకటి మీకు అందరికీ చెప్పాలి, మీరు ఇండియాలో మీరు ఒక్కరు సంపాదించి 10 మందిని పోషించాలంటే మీరు పోషించలేరు. అదే కువైట్లో మీరు ఒక్కరు సంపాదించి మీ ఇంట్లో ఉన్న 10 మందిని ఇది కూడా గుర్తుపెట్టుకోండి.
కూర్చోబెట్టి మీరు
మీరు ఇండియాలో మనందరం కష్టపడినా, మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కష్టపడినా కూడా నెలంతా కూడా మన సంసారానికి సరిపోదు డబ్బు. మీ ఇంట్లో 5 మంది ఉన్నారు, మీరు 5 మంది కష్టం చేసినా కానీ మీకు నెలకు సరిపడా డబ్బులు అయితే మీకు సరిపోవు. అదే కువైట్లో మీరు ఒక్కరు కష్టపడి మీ ఇంట్లో ఉన్న 5 మంది కానీ 10 మంది అయినా సరే మీరు ఒక్కరే పోషించవచ్చు. కువైట్లో కానీ సౌదీలో కానీ ఖత్తర్ ఎక్కడున్నా సరే మీరు గల్ఫ్ దేశాల్లో మీరు ఒక్కరు కష్టపడి మీ ఫ్యామిలీని అంతా కూడా మీరు పోషించవచ్చు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇది నిజమా కాదనేది మీరు కామెంట్ చేయండి. కువైట్లో ఉన్న వాళ్ళు అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. కువైట్కి వచ్చిన తర్వాత కొందరు చెడిపోయిన వాళ్ళు ఉన్నారు, కొందరు బాగుపడిన వాళ్ళు కూడా ఉన్నారు. అది ఎలా అనేది కూడా మీకు నేను చెప్తాను. మద్యానికి బానిస అయిన వాళ్ళు ఉన్నారు, వ్యభిచారానికి మట్కాలకు బానిస అయిన వాళ్ళు ఉన్నారు, డబ్బులు లేకుండా అడక్క తింటూ కూడా చాలామంది ఇక్కడ తిరుగుతున్నారు మన వాళ్ళు ఇక్కడ.
అయిన వాళ్ళు ఉన్నారు.
ఎందుకంటే చాలామంది ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకు ఒక భయం అనేది ఉండదు. ఎందుకు మన నాన్న అరుస్తాడే, ఎవరన్నా మన ఊరు వాళ్ళు చూస్తే భయసనమేమో చిన్నతనమేమో అనేది ఉండదు. గల్ఫ్ దేశాల్లో ఎవరి పని వాళ్ళది, ఒకరి గురించి ఒకరు ఎవరు పట్టించుకోరు. మీ ఇంటి పక్కన వాడు నిన్ను ఆనుకొని వెళ్తున్నా కూడా నువ్వు పలకరించవు. ఎందుకు పలకరించవు అంటే, ఒరే వాడిని పలకరిస్తే వాడు ఏమన్నా నన్ను 10 దినాలు డబ్బులు అడుగుతాడేమో, వాడు ఎలా పోని ఎలా చెడిపోని వాడిని ఎవరు కూడా నువ్వు ఎందుకు ఇలా తిరుగుతున్నావు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని కూడా ఎవరు అడగరు. ఆ విధంగా చాలామంది ఇక్కడ చెడిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. Kuwait ఇళ్ళల్లో పనిచేసుకునే వాళ్ళు కొద్దిగా భయంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళకు సెలవులు ఉండవు. కొందరికైతే ఆడవాళ్ళకు, కొందరికి ఆడవాళ్ళకి సెలవులు ఉంటాయి, కొందరికి ఆడవాళ్ళకి సెలవులు ఉండవు. కొందరు సెలవులకు వెళ్ళి నీతి నిజాయితీగా తిరుక్కొని వచ్చిన వాళ్ళు ఉన్నారు, కొందరు వేరే వేరే విధాలుగా చేసేవాళ్ళు ఉన్నారు. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కానీ, నేను ఆడవాళ్ళకనే కాదు అందరికీ చెప్తున్నా, ఎవరైనా ఈ విధంగా చేసేవాళ్ళు ఉన్నారు. కొందరు సెలవులకే పోకుండా నెలంతా కూడా కష్టపడి నెల జీతం తీసుకొని నెల జీతం అట్లే ఇంటికి పంపించే వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు, ఒక మనం సెలవుకి వెళ్తే 10 దినాలు ఖర్చు అయిపోతుంది. అదేదో ఆ 10 దినాలు ఉంటే మన ఇంటికాడ మన పిల్లలకు ఒక పూట ఖర్చులకు ఉంటుందనే ఉద్దేశంతో చాలామంది సెలవుకు కూడా వెళ్లకుండా ఇంట్లోనే ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. కువైట్లో పనిచేసే వాళ్ళు చాలామంది. బయట ఉన్న వాళ్ళు ఎలా అంటే వాళ్ళకు ఒకరోజు పనులు ఉంటాయి, ఒకరోజు పనులు ఉండవు. పనులు ఉంటే పనికి వెళ్తారు, పని లేకపోతే ఖాళీగా రూముల్లోనే పడుకోవాలి. వాళ్ళు ఏ విధంగా అయినా తిరగచ్చు, ఏదైనా చేయొచ్చు, వాళ్ళకి అరిసే వాళ్ళు ఉండరు, వాళ్ళకి భయం అనేది ఉండదు. Kuwait ఇంట్లో ఉంటే మనం ఒకరి కింద వర్క్ చేస్తుంటాం కాబట్టి నిద్ర లేచి మనం పనికి వెళ్ళకపోతే వాళ్ళు ముడ్డు మీద తంతారు. లేచిన ముందు పని చేయరా అని. ఓకేనా? మనం కూడా భయంగా లేచి పని చేసుకుంటాం. చాలామంది కామెంట్లు పెడుతున్నారు, అన్న Kuwait కి ఎందుకు వెళ్ళాలి మనము, మనం మన ఇండియాలోనే మనం ఆ 30,000 50,000 సంపాదించవచ్చు కదా, ఎందుకు వెళ్ళాలని అడుగుతున్నారు. మీ అందరి కోసమే నేను ఈ వీడియో చేశాను. నేను ఏదన్నా తప్పుగా మాట్లాడింటే మాత్రం క్షమించండి. ఎందుకంటే ఇక్కడికి ఎవరు కూడా ఊరికే రారు. మనం ఎంత కష్టపడినా కానీ మనము మన పిల్లల్ని చదివించుకోలేకుండామే, మన అప్పులు తీర్చుకోలేకుండామే, మనం అదే గల్ఫ్ దేశాలకు వెళ్ళి మన అప్పులు తీర్చుకుందాం, మన పిల్లల్ని చదివించుకుందాం అనే ఉద్దేశంతోనే ఇంత దూరం ఎవరైనా వస్తారు. ఊరికే అయితే ఎవ్వరు రారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మీకే తెలుస్తుంది ఫ్యామిలీకి దూరంగా ఉంటే ఎలా ఉంటుంది అనేది మీకే అర్థమవుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు ఇండియాలో ఉంటే ఎవరికి కూడా అర్థం కాదు. Kuwait లో డబ్బు అయితే ఉంటుంది కానీ మనకి ఏదన్నా ప్రాణం బాగలేకపోయినా, మనకి ఏదైనా ఇబ్బంది కలిగినా కూడా మనల్ని చూసుకునే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ప్రతి ఒక్క దానికి మనమే చూసుకోవాలి. లేదంటే ఎవరికొరికి మనం సాయం అడగాలి. వాళ్ళు మన మంచి వాళ్ళు మన ఫ్రెండ్స్, మన బంధువులు ఎవరన్నా వాళ్ళకి ఫోన్ చేసి నాకు ఇలా అయింది, ఇలా నాకు ఇబ్బందిగా ఉందంటే వాళ్ళు వచ్చి మనల్ని ఆదుకోవాలి తప్ప మనల్ని ఎవ్వరు ఆదుకునే వాళ్ళు ఉండరు. అదే ఇంటి దగ్గర అయితే మనకు అమ్మ, నాన్న, వైఫు, మన బిడ్డలు అందరూ వచ్చి మనల్ని ఆదుకుంటారు. అదే Kuwait లో అయితే ఎవరు కూడా మనల్ని చూడరు. ఎందుకంటే ఇక్కడ గల్ఫ్ దేశం, ఎవరు పని వాళ్ళు చేసుకుంటారు. అదొక్కటే ఇక్కడ మైనస్ ఉంటుంది. ఇంకా మిగతాది Kuwait లో మనం డబ్బు సంపాదించవచ్చు, మన బిడ్డలను మంచిగా చదివించుకోవచ్చు, మన ఫ్యామిలీని మంచిగా చూసుకోవచ్చు, మన పిల్లలు ఏది కోరితే అది తీపివచ్చు, మన అమ్మను మన నాన్నను మనం మంచిగా చూసుకోవచ్చు, మన అందరం కూడా సంతోషంగా ఉండొచ్చు. మన ఫ్యామిలీ బాగుండటం కోసం మనం ఇంత మనం ఒక్కరం కష్టపడడం తప్పు కాదు. మనం ఒక్కరం కష్టపడుతున్నాం, మన కష్టాన్ని మన వాళ్ళు చూడడం లేదు, వాళ్ళు సంతోషంగా ఉన్నారు, అదొకటే మనకు చాలు. దీనికోసమే మనందరం కూడా ఇక్కడికి వచ్చి పని చేస్తున్నాం. మీరు వచ్చినా కూడా రేపు ఇదే అనుకుంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఇండియాలో ఒకవేళ ఇప్పుడు మీరు 50,000 సంపాదిస్తూ ఉంటారు, మీరు ఎంత సంపాదిస్తున్నారు, ఎంత మిగలబెడుతున్నారు, మీ పిల్లల్ని ఎలాంటి స్కూళ్ళల్లో చదివిస్తున్నారు, ఏ విధంగా ఉన్నారు అనేది కూడా మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. అదే గల్ఫ్ దేశాలకు వచ్చి వాళ్ళ బిడ్డలను ఇంజనీర్లు చేసినారు, డాక్టర్లను చేసినారు, మంచి మంచి ఉద్యోగాలలో చూస్తున్నారు. ఇప్పుడు గల్ఫ్ దేశంలోకి వచ్చి ఒక ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు అయినా కానీ. ఓకే, ఈ వీడియోని అయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి మర్చిపోకుండా. మీకు ఈ వీడియో ఎలా ఉంది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. అందరికీ బాయ్ ఫ్రెండ్స్, జై హింద్.